Hi hello welcome back to our channel. So ఈరోజు మీకు simple basic vanilla cake చేసుకోవడం చూపిస్తున్నాను అనమాట. ఈ cake చాలా చాలా ఈజీ చేసుకోవడము. సో దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని బౌల్ పైన ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదాని తీసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని తీసుకొని ఈ మూడింటిని పక్కన జల్లించుకోవాలన్నమాట. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ కోసం మీరు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో ఏదైతే మనం ఒక వన్ కప్పు వరకు మైదా తీసుకున్నాం కదా, సేమ్ అదే కప్పుతోటి హాఫ్ కప్ వరకు షుగర్ని తీసుకోండి. చిటికెడంతా సాల్ట్ తీసుకోండి. అలానే హాఫ్ కప్పు వరకు ఆయిల్ని తీసుకోండి. ఇక్కడ ఒక కప్పు మైదాకి త్రీ ఎగ్స్ అయితే బాగా వస్తుందన్నమాట. మన cake అనేది ప్లఫీగా ఉంటుంది. ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకొని దీన్ని ఫస్ట్ ఒక్కసారి మనము మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెల్లిమెల్లిగా ఆకుంటూ మిక్సీకి వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకొని మరొకసారి మిక్సీకి వేసుకొని ఒక థిక్ పేస్ట్ వరకు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఏదైతే మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకున్నాం కదా, సో వాటిని తీసుకొని ఆ మిక్చర్ని వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ మిక్చర్ అనేది మనకి లమ్స్ లేకుండా చాలా థిక్గా వస్తే మనకి cake అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. సో అలా వస్తే మన cake అనేది చాలా పర్ఫెక్ట్గా bake అయిపోతుంది. ఇక్కడైతే నేను ఒక bake టెన్ తీసుకొని దానికి ఆయిల్ కానీ బటర్ కానీ గ్రీస్ చేసుకొని తర్వాత ఫ్లోర్ని పౌడర్ చేసుకున్నాను అనమాట. సో అదంతా లేకుండా ఉండాలంటే మీరు బటర్ పేపర్నైనా యూజ్ చేసుకోవచ్చు. అలా చేసుకొని పక్కన పెట్టుకున్న దాంట్లో ఏదైతే మన మిక్చర్ ఉంది కదా అది వేసుకొని ఒక్కసారి కింద ట్యాప్ చేస్తే మనకి ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఇక్కడ టూటీ ఫ్రూటీని మనము మైదాలో కొంచెం డస్ట్ చేసుకొని పైన వేసుకుంటున్నాను. మీరు డ్రై ఫ్రూట్స్నైనా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇట్లా ప్లెయిన్ cake కాకంటే ఇలా కొంచెం పైన మనం వేసుకుంటుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఏదైతే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్న మన బౌల్లో నేనైతే కింద సాల్ట్ వేసుకొని పైన ఒక స్టాండ్ వేసుకొని అందులో మన ఈ cake టిన్ని పెట్టి క్లోజ్ చేస్తున్నాను అనమాట. సో మీరు శాండ్ సాల్ట్ కాకుండా శాండ్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని మీరు థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంచేస్తే మన cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఒక టూత్ పిక్ తీసుకొని పిక్ చేస్తే కేక్కి ఏం అంటకుండా వస్తుందో అప్పుడు మన పర్ఫెక్ట్ cake రెడీ అయిపోతుంది అనమాట. నాకు ఇక్కడ ఒక థర్టీ మినిట్స్లోనే మన పర్ఫెక్ట్ cake అయితే రెడీ అయిపోయింది. నేను కూడా టూత్ పిక్ని కుచ్చి తీసాను, మనకేమీ రాలేదు. సో ఇక్కడ కేక్ని మనం డిష్ అవుట్ చేసుకుంటున్నాను. cake అనేది డిష్ అవుట్ చేసుకునేటప్పుడు కంప్లీట్గా చల్లారాలి, అప్పుడే మనకు చుట్టూ రౌండ్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఒక్కసారి లూజ్ చేసుకొని ఒక ప్లేట్లో బోర్లు ఇచ్చుకొని మనం ట్యాప్ చేసేస్తే cake అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఏంటి బటర్ పేపర్ని యూజ్ చేయలేదు కాబట్టి కొంచెం మనకి పిండి కనిపిస్తుంది, లేదంటే బటర్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మొత్తానికి పర్ఫెక్ట్గా ప్లఫీ cake రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది అనమాట. మీకు ఈ కేక్ని క్రిస్మస్కి కానీ బర్త్డేస్కి కానీ సింపుల్గా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. సో క్రీమ్ లేకుండా పిల్లలకి పెట్టాలనుకుంటే కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ కేక్ని నేను నా బర్త్డేకి చేసి కట్ చేశాను అనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. సో నాకు క్రీమ్ లేకుండా ఉండే మొట్టి ప్లమ్ cake లాంటివి కానీ ఇలా బేసిక్ కేక్స్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. సో ఇది అన్నమాట నా కేక్తో నా బర్త్డే పార్టీ చాలా బాగా జరిగింది. Thank you so much for watching this video. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. I thank you so much for watching this video. Once again మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, take care.